సబ్జెక్ట్ చదివితే బాగున్నారు సౌండ్ వచ్చినట్టు.
అదే ఇక్కడ సిక్స్త్ నుంచి
సిక్స్త్
నేను ఇంటర్లో చదువుతున్నాను. అక్కడ కూర్చోబెట్టారు మేడం.
అంటే అసెంబ్లీ ఆ గ్రౌండ్ లో ఖాళీ అదే ఇటు కొంతమంది ఇటు కొంతమంది
అదే కొంచెం బయట అయితే మీరు బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారా, మళ్ళీ ఇక్కడికి వస్తారా?
పైకి తీసుకెళ్తాం.
పైకి తీసుకెళ్తారా? ఇక్కడ
ఇక్కడ కూర్చోబెట్టి
టైం
అంతే.
మినిమం.
Good morning to all of you. My name is Pavani. I am studying tenth class in K G B V Garividi. Ramana sir library నుంచి వచ్చిన తెచ్చిన బుక్స్ వెరీ స్టోరీస్, బుక్లో ఉన్న స్టోరీస్ వెరీ నైస్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
Mobile library.
స్టోరీస్ చదివితే చాలా మాకు టెక్నాలజీ గట్రా పెరుగుతుంది, తెలుగుగా ఐడియాస్ గట్రా వస్తున్నాయి, చాలా ఆనందంగా ఉంది. ఈ సార్ తెచ్చిన బుక్స్లో ప్రతి బుక్లో కూడా చాలా నీతులు గట్రా బా చాలా బాగున్నాయి, స్టోరీస్ గట్రా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అన్ని ఈ బుక్స్ అన్ని తెచ్చినందుకు రమణ సార్కి thanks. అలాగే ఈ ఈ లైబ్రరీస్ బుక్స్ గురించి చదివినందుకు మాకు బాగా తెలివితేటలు అండ్ జ్ఞానం, టెక్నాలజీ అన్నీ పెరిగిన పెరుగుతున్నాయి. ఇంత ఈ బుక్స్ తెచ్చినందుకు చాలా thanks sir. ఈ బుక్స్ బుక్స్లో చాలా స్టోరీస్ గట్టా చదువుతున్నాం.
అందులో నువ్వు నచ్చిన స్టోరీ ఏం చెప్పగలుగుతావా? ఒక చిన్న షార్ట్ కట్లా చెప్పు.
ఈ లూయీ బ్రెయిల్ అనే స్టోరీ చదివాము, చాలా చాలా బాగుంది. లూయీ బ్రెయిల్ అనేది అతను చిన్నప్పుడే కన్ను పోతే అది సూదితో కన్ను పోతే అదే సూదితోటి ఒక లిపి అనే తయారు చేసి ఇంకో స్టూడెంట్కి ఉపయోగించినట్టు తయారు చేశాడు. చాలా గ్రేట్గా అనిపించింది. ఇంకోసారి కూడా వచ్చేసరికి మేము కూడా కొన్ని స్టోరీస్ రాయాలని అనుకుంటున్నాము. ఇన్ని మాకు తె తెచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you sir.
ఇంకెవరు?
To all of you. My name is Durgadevi.
Studying inter first year in our school.
అవి కాదు అసలు. ఇప్పుడు మీకు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఈరోజు నేను చెప్పబోయేది లైబ్రరీ గురించి. ముందుగా చిరిగిపోయిన
లైబ్రరీ వల్ల మాకు అందరికీ తెలియనివి తెలుసుకుంటున్నాం. తెలియనివి అన్నీ తెలుసుకుంటున్నాము. బయట ఏం జరుగుతుంది, ఏటి అవుతుందో కూడా మాకు తెలియనివి సార్ బుక్స్ బయ బుక్స్ బయట నుంచి తెస్తున్నారు. అందువల్ల ఆ బుక్స్ చదవడం వల్ల మాకు జ్ఞానం జ్ఞానం అవన్నీ తెలుస్తున్నాయి. సారు చాలా అన్ని స్కూల్కి వెళ్ళి తిరుగుతున్నారు. అన్ని స్కూల్కి వెళ్ళి ఈ బుక్స్ అవన్నీ చెప్తున్నారు సార్. చాలా ఈ బుక్స్ చదవడం వల్ల మాకు తెలియనివి తెలుసుకుంటున్నాము. ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేది బాగా తెలుసుకుంటున్నాము. సారు చాలా రోజు ప్రతి స్కూల్కి వెళ్ళి ఇలాగా బుక్స్ అప్లై చేస్తున్నారు. చదువుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగం ఉంది. అందుకు చా ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks.
Next ఇంకేం
photo తీయండి. Ashwini, I'm studying ninth class. ఈరోజు చెప్పబోతున్న విషయం లైబ్రరీ. మన లైబ్రరీలో పుస్తకాలు చ పుస్తకాలు చదివితే మనలో ఉన్న భయం పోతుంది, ఇంకా చదవాలనిపిస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మన ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలో, రెస్పెక్ట్ ఎవరికి ఎలా ఇవ్వాలో తెలుస్తుంది. అందులో మంచి ఏదో చెడు ఏదో తెలుస్తుంది.
అయిపోయింది.
My name is M Geetharani.
అమ్మా చేతిరా కెమెరా మీద. ఓకే.
నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు కేజీబీవి గరివిడి హాస్టల్. మాకు ఈరోజు విషయం ఏమనగా లై గ్రంథాలయం గురించి. మాకు ఈ సారు వచ్చి మాకు చాలా స్టోరీస్ బుక్స్ తెచ్చారు. వాటి వల్ల తెలియని విషయాలు, తెలిసిన విషయాలు బోలెడన్ని మాకు విషయాలు తెలిసాయి. ఈరోజు ఒక పుస్తకం అనేది తె ఈ పుస్తకం అనేది తెలియడం వల్ల మనకి ఎంతో ఇది ఒక మన బా దేని గురించి, మన ఇంటర్నేషనల్ గురించి అయినా మనకు తెలియని విషయం దాంట్లో తెలుసుకోవచ్చు. ఈ సార్ రావడం వల్ల మనకు తెలియనివి బోలెడన్ని తెలిసాయి. ఈ సార్ రోజు ఒక్కొక్క స్కూల్కి వెళ్ళి తెలియని తెలియని వాళ్ళకి తెలియచేయడం వల్ల మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Kesari, I'm studying ninth class. Today I'm telling about library. లైబ్రరీలో బుక్స్ చదవడం వల్ల మనకు తెలివితేటలు, జ్ఞాపక శక్తి అన్నీ పెరుగుతాయి. అలాగే రీడింగ్ స్కిల్స్ అనేవి బాగా డెవలప్ అవుతాయి. అలాగే మాకు ఈ సార్ వచ్చారు ఈరోజు, అయితే బుక్స్ తెచ్చారు. ఆ బుక్స్ చదవడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత అందరి ముందు ఇలా మాట్లాడడం వల్ల స్టేజ్ ఫియర్ పోతుంది. తర్వాత ఆ బుక్స్ చదివినప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకుంటాం, తెలియని విషయాలను తెలుసుకోవాలని తెలుసుకుంటాం. అలాగే ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.